JANABHERI NEWS కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గెలవాల్సిన ఆవశ్యకతను వివరిస్తూ, ప్రజలను చైతన్యపరుస్తూ పెడల్ ఫర్ ప్రోగ్రెసివ్ ను తెలుగు ప్రొఫెషనల్ వింగ్స్ ఆధ్వర్యంలో గుంటూరు 49వ డివిజన్ అమరావతి రోడ్డులోని వేళంగిని నగర్ ఆర్చ్ వద్ద జెండా ఊపి ప్రారంభించారు గుంటూరు పశ్చిమ నియోజకవర్గం టీడీపీ అభ్యర్థి శ్రీమతి గల్లా మాధవి.
ఎందుకు ఓట్ చేయాలి అనే ఒక దాని మీద door to door campaigning cycles ద్వారా వెళ్ళదలుచుకుంది. యువత ప్రాబ్లమ్స్ ని అడ్రస్ చేస్తూ టీపీడబ్ల్యూడి వాళ్ళు ఒక భారీ ర్యాలీని, సైకిల్ ర్యాలీని ఈరోజు ప్రారంభం చేయబోతున్నారు. ఇందులో భాగంగా ప్రతి ఒక్క డోర్ టు డోర్ కి వెళ్ళి వారి సమస్యలను కనుక్కోవడం, అందులో యువత ఉంటే వారి డే టు డే లైఫ్ లో వాళ్ళు ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్, ఉద్యోగం లేక వాళ్ళు పడుతున్న ఇబ్బందులు అన్ని కనుక్కోవడం, వారికి ఏం చేయాలో, వారికి మనం ఏం పరిష్కార దిశగా మార్గనిర్దేశం చేసుకుంటూ ప్రతి ఒక్క యువతని టచ్ చేసుకుంటూ వారి ప్రాబ్లమ్స్ నే బేస్ చేసుకుంటూ రేపొద్దున ప్రభుత్వం వచ్చి రాగానే వారి మీద దృష్టి పెట్టి వారి పరిష్కార దిశగా మేమేం చేయాలో చేసే విధంగా ఈ రోజు మా ఈ టీపీడబ్ల్యూ టీం సైక్లింగ్ చేసుకుంటూ ప్రతి ఒక్క యువతని టచ్ చేయడం జరుగుతుందండి. ఇది చాలా విజయవంతంగా అవ్వాలని ప్రతి ఒక్కరిని ఆకాంక్షిస్తూ ఇలాంటి ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని నేను ప్రారంభించడం జరుగుతుంది కాబట్టి ఆనందిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
పెడల్ ఫర్ ప్రోగ్రెస్ అనే ప్రోగ్రామ్ మీద సైకిల్ మీద చాలా మంది కలిసి యూత్ ప్రతి స్ట్రీట్ తిరుగుతూ క్యాంపెయిన్ స్టార్ట్ చేశారనమాట. పెడల్ ఫర్ ప్రోగ్రెస్ అంటే మన భవిష్యత్తు బాగుండాలని కోరుకుంటూ తెలుగు ప్రొఫెషనల్ వింగ్ వాళ్ళు చేసే ప్రోగ్రామ్ ఇది. దానికోసం ఇవాళ ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. ప్రతి వార్డులో కూడా ఇలాంటి ప్రోగ్రామ్స్ జరుగుతాయి. ఎవరన్నా కనుక జాయిన్ అవ్వాలంటే వీళ్ళకి తోడుగా సైకిల్స్ వేసుకొని వాళ్ళు కూడా మేము సైతం అంటూ మా వాళ్ళ వెనకాల ఫాలో అవ్వచ్చు. కాబట్టి అందరికీ జాయిన్ అయితే బాగుంటుంది. రేపటి నుంచి ఇవాళే కాబట్టి స్టార్ట్ అవటం, దీని గురించి ఎవరికి తెలియకపోవచ్చు. మీడియా మిత్రులందరికీ తెలియజేసేది ఏంటంటే, మీ ద్వారా కనుక యూత్ అందరూ లేకపోతే ఎవరైనా సరే దీని గురించి కనుక ఫాలో అవుదాం వీళ్ళని అనుకుంటే కనుక ఖచ్చితంగా మాతో పాటు చేతులు కలపమని అడుగుతున్నాం. Thank you. నా పేరు శ్రీవిద్య అండి. నేను గుంటూరులో డాక్టర్ని, ప్రొఫెషనల్ వింగ్ మెంబర్ని.
నగర్లో స్టార్ట్ అయింది. ముఖ్యంగా ఈ వింగ్ ఒక ఉద్దేశం ఏంటంటే, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒకసారి ఆయన రాజ్యాంగంలో ఒకటి రాశారు, రాజకీయం అంటే అది ఒక ఉద్యోగం కాదు, వ్యాపారం కాదు, అది ప్రతి ఒక్కరి సామాజిక బాధ్యత అన్నారు. కాబట్టి మనం ప్రతి వీధి తిరిగి అక్కడ ఉన్న ఎడ్యుకేటెడ్ని మనం వాళ్ళని అలర్ట్ చేసి మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకోండి, మీ జీవితాలు బాగుపడతాయని వాళ్ళలో అవగాహన కల్పించడానికి ఉద్దేశించిన ప్రోగ్రాం ఈ ప్రోగ్రాం. కాబట్టి ప్రతి ఎడ్యుకేటెడ్ మ్యాన్ ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసి వాళ్ళలో ప్రజల్లో అవగాహన కల్పించి మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకోవడానికి మనమంతా ప్రయత్నించాలని కోరుకుంటూ విజ్ఞప్తి. రండి మేడం.